Hello friends, welcome back to our channel NaaNiMukuNdh. మనమైతే ఇప్పటి వరకు nikhil kavya వీళ్ళిద్దరి గురించి, వాళ్ళ ప్రేమ, అలాగే వాళ్ళ బ్రేకప్, అలాగే వాళ్ళిద్దరూ మళ్ళీ కలవకపోవడానికి కారణం, వీటి గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఆ రెండు వీడియోస్ లింక్స్ నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా సరే చూడకపోతే చూసేయండి. ఇకపోతే ఆ రెండు వీడియోస్కి కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే ఉండబోతుంది. అసలు ఏంట్రా మ్యాటర్ ఈ వీడియోలో అంటే, వీళ్ళిద్దరూ కలవడానికి ఒక్క మార్గం అయితే ఉంది. ఆ మార్గం ఏంటో మనమైతే లాస్ట్లో చూద్దాం. అంతకంటే ముందు ఇప్పుడు మనమైతే రెండు ప్రోమోస్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి వచ్చి ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 ప్రోమో, అలాగే Kiraak Boys Khiladi Ladies season 2 promo. ఈ రెండు ప్రోమోస్ గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ రెండు ప్రోమోస్ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. మనం కూడా మన వే ఆఫ్ స్టైల్లో వీటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ చూస్తే ఇస్మార్ట్ జోడీ. అసలు ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 ప్రోమోలో ఏం జరిగిందంటే, కావ్య వచ్చి బాలరాజుతో వచ్చిందనమాట. సో బాలరాజుతో వస్తే బయట మన ఆడియన్స్, కావ్య ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, nikhil ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, అరే ఏంద్రా ఇది, ఇలా nikhilని లవ్ చేస్తూ బాలరాజుతో ఎలా వచ్చింది షోకి అని చెప్పని అయితే అనుకుంటున్నారు. వాళ్ళందరికీ ఒక సమాధానం ఏంటంటే, ఇప్పుడు జస్ట్ మీరు థింక్ చేయండి, మీరు ఏదైనా టీవీ షోస్లోనో లేకపోతే ఏదైనా సీరియల్లోనో యాక్ట్ చేస్తుంటారు, లేకపోతే ఒక సినిమాలోనో యాక్ట్ చేస్తుంటారు. మీ ప్రొడ్యూసర్ ఏం చెప్తాడు, ఆ సినిమాని కానీ ఆ సీరియల్ని కానీ ప్రమోట్ చేసుకుందాం రండి అని చెప్పి అంటారు. అప్పుడు ఏమవుద్ది, ఆ సీరియల్లో కావచ్చు ఆ సినిమాలో కావచ్చు ఎవరైతే హీరో హీరోయిన్స్ ఉంటారో మెయిన్గా వాళ్ళని తీసుకెళ్తారు. వాళ్ళని తీసుకెళ్ళి జంటగా అంటే ప్రమోట్ చేయడం కానీ ఇలా చేస్తారు. సో అలా అని ప్రేమించిన వాళ్ళని దూరం పెట్టినట్టు కాదు. సో ఇది మాత్రం నోట్ చేసుకోండి. అంటే అక్కడ ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో వాళ్ళు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మన ఓంకార్ అన్నయ్య తెలిసిందే కదా, ప్రతి ఎపిసోడ్లో ఒక్కొక్క థీమ్తో వస్తుంటాడు. ఈసారి వచ్చే థీమ్ ఏంటంటే real jodis versus real jodis. So అందువల్ల రియల్ జోడీస్ని తీసుకురావాల్సి వచ్చింది. సో మనకి ఆల్రెడీ బిగ్ బాస్లో కూడా చూసాం, లాస్ట్ ఇంకా 1 వీక్ 10 డేస్ ఉందనంగా ప్రమోషన్స్ అయితే జరుగుతాయి. అంటే సీరియల్స్ కావచ్చు, షోస్ కావచ్చు, ఏవైనా సరే. ఆ విధంగా ఇక్కడ కూడా లాస్ట్ ఇంకా 2-3 వారాలు ఉంది కాబట్టి ప్రమోషన్స్ కోసం ఇలాంటి థీమ్స్ అన్ని కండక్ట్ చేస్తుంటారు. సో దాంట్లో ఒక పార్టే బాలరాజు కావ్య ఆ షోకి రావడం. వాళ్ళతో పాటు ఇంకా చాలామంది అయితే వచ్చారు రియల్ జోడీస్. సో రియల్ జోడీస్ వచ్చిన దానికి కారణం ఏంటంటే వాళ్ళు సీరియల్స్ ప్రమోట్ చేసుకోవడం కోసం అయితే వచ్చారు. సో ఆడ వరకు క్లారిటీ. అంతేగాని nikhil kavya వీళ్ళిద్దరూ విడిపోయినారు, ఈ బాలరాజుతో రావడం nikhil నచ్చలేదు, ఇలాంటివన్నీ మాత్రం అస్సలు మీరైతే మనసులో పెట్టుకోవద్దు. ఇకపోతే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఈ సీజన్ 2 ప్రోమో ఏదైతే రిలీజ్ అయిందో, ఈ ప్రోమోలో కావ్య కనబడలేదే, nikhil కనబడలేదే అని చెప్పి, యష్మి కనబడలేదే అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆల్రెడీ nikhil ఒక సీజన్కి వచ్చేసాడు కాబట్టి ఈ సీజన్కి రాడు. కావ్య ఏంటంటే ఆ సీజన్లో ఆల్రెడీ తన పేరు లిస్టులో ఉండింది, కానీ లాస్ట్ మినిట్లో తన మనసు బాగోలేక ఆ సీజన్కి అయితే రాలేదు. సో కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏమైనా సరే ఈ సీజన్కి పిలవలేదేమో కావ్యాని, అంతేగాని అంతకు మించి ఏమీ లే. అంటే వీళ్ళిద్దరూ కనబడలేదు, ప్రతి షోలో ప్రతి సీజన్లో వీళ్ళిద్దరే కనిపిస్తే ఇంక ఏంది? సో అందువల్ల nikhil, kavya, yashmi వీళ్ళైతే కనబడలేదు. సో మేబీ అది కన్సిడర్ చేసుకొని ఈ సీజన్కి అయితే పిలవలేదేమో అని అయితే నాకు అనిపిస్తుంది. ఇకపోతే మనం తమ్నేల్లో మెన్షన్ చేసినట్టు వీళ్ళిద్దరూ కలవడానికి ఒకే ఒక మార్గం ఏంటంటే, ఆల్రెడీ ఇప్పుడు అమర్, తేజు, అలాగే ప్రియాంక, శివ్, సో వీళ్ళైతే ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళిద్దరినీ కలపడానికి ప్లాన్ చేస్తున్నారంట. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, అంటే ఎవరైతే కలపాలనుకుంటున్నారో nikhil kavyani, వాళ్ళకి ఒక పెద్ద చిక్కే వచ్చి పడింది. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఈగోస్ ఎక్కువ. ఆ ఈగోని పక్కన పెట్టి వీళ్ళిద్దరూ ఒకటి అవుతారా లేదా అనేది వెయిట్ చేయాలి. కాకపోతే ఫైనల్గా మనం చెప్పుకునేది ఏంటంటే, చాలామంది కామెంట్స్లో కూడా చెప్తున్నారు kavya, nikhil వీళ్ళిద్దరూ కలవాలి కలవాలి అని. ఒకవేళ వీళ్ళిద్దరూ కలిసిగాన పెళ్లిగాన చేసుకుంటే వాళ్ళకి క్రేజ్ మామూలుగా ఉండదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అసలు షోకి రాకుండానే ఇంత క్రేజ్ తీసుకొచ్చేస్తున్నారు. అలాంటిది ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా షోకి వెళ్ళారంటే మాత్రం అబ్బబ్బబ్బబ్బా, ఇంకా ఆ షో టీఆర్పీ రేటింగ్ చెప్పుకోనక్కర్లే, ఎక్కడికో వెళ్ళిపోద్ది. కాబట్టి వాళ్ళకి దగ్గర రిలేషన్ వాళ్ళు ఎవరైతే చెప్తే వింటారో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి వాళ్ళిద్దరిని కలిపితే మాత్రం సూపర్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు ఒక మంచి కంటెంట్ అయితే వచ్చేస్తాను. అంటే thank you, bye bye.